Hello friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. స్క్రోలింగ్ కూడా చూడొచ్చు. ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి సెలెక్షన్ లిస్ట్ అయితే పెడుతూ ఉన్నారు. డిఎస్సి అభ్యర్థుల్లో ఉత్కంఠ అయితే ఉంది. మరి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. అలాగే మనకు నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు ఉంటుంది ఏంటని చెప్పేసి కూడా అడుగుతున్నారు, వాటి డీటెయిల్స్ చూద్దాం. అలాగే కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ వంటి సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్ కూడా పడుతూ ఉన్నాయి. డిఎడ్, బిఎడ్ చేసిన వాళ్ళందరూ కూడా అర్హులే. మరి వాటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చూద్దాము, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటని చెప్పి. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సెంట్రల్ లెవెల్లో చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా మనకు పది లక్షల పైగానే టీచర్ వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. రాబోయే టూ ఇయర్స్లో ఇవన్నీ కూడా ఫిల్ చేస్తారు. సో మనకి పార్లమెంటరీ నివేదిక అయితే ఈ విధంగా అయితే అప్డేట్ ఇచ్చింది. సో ప్రస్తుతానికి ఏంటంటే కేవీఎస్, ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అయితే వెరీ సూన్ వస్తున్నాయి, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వస్తున్నాయి. సో వాటికి మీరు అప్లై చేయాలంటే సీటెట్ ఉండాలండి. డిఎడ్ వాళ్ళకేమో పేపర్ వన్ ఉండాలి. సో బీఎడ్ పండిట్ కోర్సులు చేసిన వాళ్ళకేమో పేపర్ టూ కావాలి. సో వాటికి సంబంధించిన కోర్సెస్ మీకు కావాలంటే based on N C E R T twenty twenty five syllabus ఆధారంగా మన Education Dude యాప్లో అయితే ఉందండి. ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. ఈరోజు ఆఫర్ అయితే ఉంది ఫోర్ డబల్ నైన్కి. మీకు నోట్సెస్ కూడా ఉంటాయి అందులోనే, టెక్స్ట్ బుక్లు, ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా అందులో అయితే అవైలబుల్ ఉంటాయి. కేవీఎస్కి సంబంధించిన కోర్సెస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వన్ ట్రిపుల్ నైన్కి ప్రైస్ అయితే హైక్ అవుతుంది కాబట్టి సో సీటెట్ లేని వాళ్ళు సీటెట్ని తీసుకోండి. కేవీఎస్ చదువుకోవాలనుకుంటే కేవీఎస్ కోర్సెస్ని అయితే తీసుకోండి. బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ సిలబస్ మీకు ఈ యొక్క క్లాసెస్ అన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇక్కడ టీవీ నైన్ స్క్రోలింగ్ అయితే చూడొచ్చు. ఈరోజు వచ్చింది ఉదయం నైన్ థర్టీకి అభ్యర్థుల జాబితా విడుదల చేయనున్న విద్యాశాఖ. అంటే మార్నింగ్ మీకు దీనికి సంబంధించి డిఎస్సి సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లు మనకి సో న్యూస్ న్యూస్లో కూడా వచ్చింది చూడొచ్చు. అలాగే రెడ్ డిఎస్సి నేడే ఉపాధ్యాయ అభ్యర్థుల తుది జాబితా విడుదల అని చెప్పేసి అఫీషియల్ అప్డేట్ అయితే చూడొచ్చు. మొత్తం చూసుకున్నట్లయితే మనకు పన్నెండు వందల నలభై ఒక్క పోస్టులు, అంటే ఒక జిల్లాకు సంబంధించి రేపు ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. పంతొమ్మిదో తేదీన నియామక పత్రాలు సీఎం అయితే అందించడం జరుగుతుంది. విజయవాడలో జరుగుతుంది ఒక మీటింగ్. ఇరవై ఇరవై ఒకటో తేదీన జాయినింగ్స్ అయితే ఉంటాయని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో అఫీషియల్ వెబ్సైట్లోనే మీకు ఏదైతే జాబితా ఉంటుందో వెబ్సైట్లో పెడతారో అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. న్యూస్లో కూడా వచ్చింది, ఇక్కడ చూడొచ్చు, టీవీ నైన్లో అయితే వచ్చింది. అండ్ అలాగే డిఎస్ అభ్యర్థుల్లో ఉత్కంఠ అయితే ఉంది. తుది ఎంపిక జాబితా నేడు విడుదల, ఈరోజు అయితే రిలీజ్ చేస్తున్నారు. పంతొమ్మిదో తేదీన నియామక పత్రాలు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి, ఇక్కడ చూడండి ఒకసారి. విజయవాడలో పంతొమ్మిదో తేదీన సీఎం చంద్రబాబు చేతుల మీదుగానే డైరెక్ట్గా నియామక ఉత్తర్వులన్నీ కూడా సో అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకైతే అందజేయడం అయితే జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి అభ్యర్థితో పాటు మరొకరు హాజరయ్యే విధంగా చర్యలు కూడా చేపట్టాలని చెప్పి జిల్లా అధికారులకు ఆదేశాలు అందాయి. అభ్యర్థులంతా కూడా పద్దెనిమిదో తేదీ సాయంత్రం నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా బస చేసేందుకు, స్టే ఉండేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎంపికైన అభ్యర్థులకు జిల్లాలో పది రోజుల పాటు శిక్షణ అందించి పాఠశాలను కేటాయించనున్నారని చెప్పి ఈ విధంగా అప్డేట్లో చూడవచ్చు. అదే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. నేడే మెగా డిఎస్సి ఎంపిక జాబితాలో సుమారు పదహారు వేల మందికి ఉద్యోగాలు, మిగిలిపోయిన పోస్టులు మూడు వందలకు పైగానే. సో మిగిలిపోయిన పోస్టులు త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ పైగానే మిగిలిపోయినాయి. సో నైన్టీన్త్న అమరావతిలో మెగా డిఎస్సి సభ అయితే ఉంటుంది. ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు కూడా కొత్త టీచర్లకు సంబంధించి ట్రైనింగ్ అయితే ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు. అలాగే దసరా సెలవుల అనంతరం విధుల్లోకి అయితే వీళ్ళందరూ కూడా చేరడం అయితే జరుగుతుందని చెప్పి అప్డేట్లో చూడవచ్చు. సేమ్ అప్డేట్ ఈనాడులో వచ్చింది. నేడు డిఎస్సి ఎంపిక జాబితా విడుదల అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. సో సేమ్ అప్డేట్ ఇందులో కూడా రావడం అయితే జరిగింది, గమనించాలి. ఓకేనా. తర్వాత స్కూళ్లకు సార్లు వస్తున్నారు. తుది దశకు మెగా డిఎస్సి మెరిట్ జాబితా ఎంపికైన ఉపాధ్యాయులకు ఇరవై నుంచి కౌన్సిలింగ్ ఉంటుంది. పంతొమ్మిదవ తేదీన ముఖ్యమంత్రి ద్వారా నియామక పత్రాల పంపిణీ, రాజధానిలో బహిరంగ సభ, ప్రతి మండలం నుంచి బస్సులు, ఎంపికైన అభ్యర్థితో పాటు మరొకరికి అవకాశం, ఏర్పాట్లలో అధికారులు అని చెప్పేసి ఈ విధంగా అప్డేట్లో అయితే మనం చూడవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. నెక్స్ట్ మిగిలిపోయిన యాభై ఆరు ఉపాధ్యాయ పోస్టులు అని చెప్పి ఈ విధంగా అప్డేట్ చూడొచ్చు. మొత్తంగా టోటల్గా చూసుకుంటే మూడు వందలకు పైగానే మనకు వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ అవ్వకుండా మిగిలిపోయాయి. అప్కమింగ్ డిఎస్సిలో ఫిల్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. నేడే మెగా డిఎస్సి ఎంపిక జాబితాలో సుమారు పదహారు వేల మందికి ఉద్యోగాలు అని చెప్పి అదే అప్డేట్ మళ్ళీ ఇక్కడ మనం చూడడానికి అయితే కనపడుతుంది. సేమ్ అప్డేట్ అనమాట. ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో శిక్షణ కార్యక్రమాలు అయితే ఉంటాయి. సో ముప్పై వేల మందికి పైగానే ఈ సభలో అయితే పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. పకడ్బందీగా మెగా డిఎస్సి ప్రక్రియ అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే డిఎస్సి సెలెక్ట్ అయిన వాళ్ళకన్నా సెలెక్ట్ కాని కాలేని వాళ్ళు, దగ్గర దగ్గరకు వచ్చి పోయిన వాళ్ళు, వన్ టూ మార్క్స్లో పాయింట్స్లో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే కేవీఎస్. ఓకేనా. కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో మనకు దాదాపుగా పదహారు వేల పైచిలకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అందులో పిఆర్టీ జాబ్స్ ఉంటాయి, టీజీటీ పీజీటీ వంటి జాబ్స్ ఉంటాయి, నాన్ టీచింగ్ జాబ్స్ కూడా ఉంటాయి. మంచి వేకెన్సీస్. మళ్ళీ మీకు ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు మళ్ళీ నోటిఫికేషన్ రాదు. కాబట్టి ఇప్పుడు మనకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అది కూడా మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లోనే ఉంటుంది. కానీ వాటికి మీరు అప్లై చేయాలంటే సీటెట్ ఉండాలి. కాబట్టి సీటెట్ ఎవరికైతే ఇంకా క్వాలిఫై లేరో వాళ్ళందరూ కూడా సీటెట్ని క్వాలిఫై అయిపోండి. సీటెట్ ఎగ్జామ్ మీకు డిసెంబర్ లేదా జనవరిలో ఉంటుంది. సీటెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాతే మనకు కేవీఎస్ నోటిఫికేషన్ కానీ ఎన్వీఎస్ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈలోపు సీటెట్ అనేది క్లియర్ చేసుకోండి.
సో సీటెట్ పేపర్ వన్ కావాలన్నా, సీటెట్ పేపర్ టూ కావాలన్నా Education Dude యాప్లో ఉన్నాయి. Based on N C E R T twenty twenty five కొత్త సిలబస్ కాబట్టి వాటిని తీసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎలా చదవాలి ఏంటి అని చెప్పి. టెక్స్ట్ బుక్స్ కూడా అందులోనే ఉంటాయి, యాప్లో ఉంటాయి. టెక్స్ట్ బుక్స్ కూడా మీరు కావాలంటే చదువుకోవచ్చు. సో టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మీకు ఇంగ్లీష్లో ఉంటాయండి, ఓకేనా? తెలుగులో అయితే ఉండవు. సో తెలుగులో ఉండవు కాబట్టి మనకి కాంపిటీషన్ కొంచెం తగ్గుతుంది. ఎవరికైతే ఇంగ్లీష్ కొంచెం బాగా అర్థమవుతుందో, చదవగలరో వాళ్ళకి ఈజీగా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి సీటెట్ అనేది క్లియర్ చేసుకోండి ఫాస్ట్గా. తర్వాత మళ్ళీ రూల్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేశారనుకోండి మళ్ళీ కష్టం అయిపోతుంది. ప్రజెంట్ ఏంటంటే సీటెట్ కొంచెం ఈజీగానే వస్తుంది, కానీ తర్వాత స్టేజ్లో మళ్ళీ దశలు మార్చేస్తున్నారు కదా, నాలుగు దశలు పెడుతున్నారు. అప్పుడు మళ్ళీ టఫ్ అనేది చేసేస్తారు, అప్పుడు మళ్ళీ మీకు క్వాలిఫై అవ్వడానికి కూడా ఛాన్స్ ఉండదు. అలాగే కేవీఎస్ Courses కూడా ఉన్నాయి. కేవీఎస్ కావాల్సిన వాళ్ళు కేవీఎస్ కూడా మీరు బై చేసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్కి ఈరోజు ఆఫర్ అయితే ఉంది, ఓకేనా? So based on N C E R T new syllabus అనమాట. న్యూ సిలబస్ కొత్తగా వచ్చింది కదా, దాన్ని ప్రిపేర్ అవ్వడం ఉత్తమం. ఎందుకంటే లేటెస్ట్ సిలబస్ కాబట్టి వాటి నుంచే మీకు వస్తాయి. అలాగే మీకు ఇంటర్వ్యూలో కూడా వాటి నుంచే క్వశ్చన్స్ అనేవి అడిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? కాబట్టి కేవీఎస్ కన్నా ముందే సీటెట్ అనేది జరిగిపోతుంది, దాంట్లో అనుమానం అయితే లేదు. సో కేవీఎస్ అయ్యే ముందే సీటెట్ అనేది క్లియర్ చేయాలి కాబట్టి క్లియర్ చేసేసుకోండి. మీకు కేవీఎస్ అనే కాదు, ఇంకా మనకు ఎన్విఎస్ నోటిఫికేషన్ కూడా రెడీలోనే ఉంది, ఓకేనా? నవోదయ స్కూల్స్, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, ఏకలవ్య స్కూల్స్, ఇలాగా దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి కదా టీచర్ రిలేటెడ్గా, వాటిలో మీకు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. నాన్ టీచింగ్ జాబ్స్ కూడా ఉంటాయి ఇందులో మీకు ట్వెల్త్ లెవెల్లో, టెన్త్ లెవెల్లో, డిగ్రీ లెవెల్లో వేకెన్సీస్ చాలానే ఉన్నాయి, ఓకేనా? కాబట్టి వాటికి అప్లై చేసుకోవాలంటే సీటెట్ ఉండాల్సిందే. కాబట్టి సీటెట్ అనేది ఫాస్ట్గా క్లియర్ చేసుకోండి. తర్వాత కేవీఎస్ని కూడా ప్రాపర్గా చదువుకోండి. సీటెట్లోను కేవీఎస్లోను ఎన్సీఈఆర్టీ సిలబస్ చదువుకోవాలి. మన స్టేట్ సిలబస్ పనికిరాదు, ఎన్సీఈఆర్టీ సిలబస్ చదువుకోవాలి. త్వరగా తీసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వీటి లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేసుకొని బై చేసుకోండి.